తీసుకోవే. అక్కడ చూడు. దా సాగరన్న. అన్న, సాగరన్న, ఇక్కడ రాయా నువ్వు, ఇక్కడ రా.
వస్తున్నా.
ఇక్కడ రా.
వస్తున్నా అదే.
ఒకటి బ్యానర్ ఉంది.
అంతే.
అంటే మూడు లైన్లు వస్తాయి.
అందుకే పేపర్ పెట్టినా.
ఉంటాయిరా, బాగానే ఉన్నాయిరా, బాగానే ఉన్నాయిరా, బాగానే ఉన్నాయి.
దాన్ని బ్యానర్ గాడ కూడా పెట్టేది ఉండే, షాప్ పేరు పెట్టి.
ఆఫీస్కి పోయినా కానీ కాల్ చేస్తా.
ఉచిత పంపిణీ ఇక్కడ పెట్టేస్తే కాకపోతే వస్తారు
ఆ. ఆ? గల్లీలో చెప్పుకుంటే బాగుండే.
పెట్టినా గ్రూప్లో,
పెట్టిండా? మన గ్రూప్లో కాదే, గల్లీ గ్రూప్.
ఆయన గ్రూప్లో. ఆయన వాడదాన్ని, నీ వాడదాన్ని పెట్టావా?
మీ వాడి దాంట్లో పెడితే పబ్లిసిటీ.
100 పోతాయి ఇప్పుడు అవి.
ఇంకో రౌండ్ పెట్టేస్తే అయిపోతుంది.
ఇంకో 100 పోతాయి ఇప్పుడు అవి.
ఇంకో రౌండ్ అట్లనే పేపర్తో పెడితే అయిపోయింది. ఇంకో రౌండ్ పేపర్తో పెడితే ఈడికెళ్ళి ఇవ్వచ్చు.
పోదాం దా. నేను వస్తున్నా.
నువ్వు తీయు. ఫోటోలు వెళ్ళిపోతాయి.
కాళ్ళకు పోతుంది.
వాళ్ళంటే ఒక్క నిమిషం బాబు, ఒక్క నిమిషం.
చిట్టమ్మ పట్టుకో, చిట్టి తల్లి.
ఇక్కడ.
ఇగో ఇగో ఇక్కడ ఇక్కడ ఇగో నీకు ఇచ్చిరా, తీసుకో.
రండి మీరు కూడా రండి.
నమస్తే, అది తీసుకోపోవే వినాయకుడిని
రైట్ సార్. చిట్టమ్మ.
దుకాణం కాడ.
ఇట్లా తీయండి.
పెద్ద మనిషి గల్లీలా
మొత్తం ప్రదక్షిణ అయిపోయిందా? ప్రదక్షిణ
ఫోటో ఫోటో
గంట అయిపోయినట్టు అయిపోతున్నా. చెప్పు చెప్పు, 10 10.
నువ్వే కావాలి.
రైట్ అన్న.
మళ్ళీ సంవత్సరం కౌన్సిల్ కావాలి మాకు గల్లీ బాలాజీ నగర్.
మీ ఆశీర్వాదం ఉంటే అయిపోతుంది.
కోరుకుంటావా? ఓకే, నేను ఫోన్ చేస్తా ఆయనకు. అయితే డైరెక్ట్ సబ్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిపో.
మంచిదన్న.
అన్న ఇటు అన్న సాగర్ అన్న.
అచ్చా, వాళ్ళిద్దరికి తీసుకుంటే మళ్ళీ ఎప్పుడైనా పెట్టుకుందాం మన ఫోటోలు బర్త్డేకు.
అంతే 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 అంతే. అయ్యో ఇప్పుడు ఇప్పుడు పోతే రెడ్డన్న కూడా
జర ముందుకు వస్తాయి.
వెళ్తురు కరెక్ట్ పడుతుంది. ఓకే
వర్షం వస్తుందని ఇబ్బందితోనే ఇంకా వర్షం వచ్చే అవకాశం.
ఓకే
నేను నిలబడను.
ఓకే. సుధాకర్ అన్న, అరే నువ్వు నీది కూడా ఓకే.
అందరు డిఎల్ఎం మన కొంతమంది ఇస్తారు, కొంతమంది
పక్కకు పక్కకు ఇట్లా పట్టుకో ఫోటో దిగు. వినాయకులు వచ్చినాయి. మన ఫాదర్ ఎంట్రీ ఇప్పుడు నాలుగు చెప్పిన, ఇద్దరు చెప్పిన, నీ నంబర్ కూడా ఇచ్చిన వాళ్ళకి. రైట్, వాళ్ళిద్దరు నీకు ఫోన్ చేస్తారు, ఇద్దరు చేస్తారు.
సార్ కూడా ఇస్తారు.
నీ నంబర్ ఇచ్చిన వాళ్ళకి.
నేను అదే అంటున్నాను.
లోపల లోపలనే లోపలనే.
ఈ వినాయకుని తీసుకొస్తారు.
నువ్వు ఏమైనా చేసుకో, పూజ చేస్తే నీకు గణపతి మళ్ళీసారి ఇంకా 10 వస్తాయి నీకు.
నేనే ఇక్కడ మొన్న పాలపూరి షాప్ ఉన్నది చూడు.
ఇద్దరు వస్తుంది మహిళలు వస్తుంది. ఓకే
అక్కడ ఆడు నిలబడండి.
లోగో పెట్టు మళ్ళీ ఇక
కాదు, ఆ వినాయకుని
ఓకే
నువ్వు కూడా
ఆయన కావాలి కలర్.
ఓకే సరే సరే.
బ్యానర్ వస్తుంది మీరు ఓకే.
గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
ఇప్పుడు జర చేతులు జర ముందు కానండి. అట్లా అందరికి నా అయినా సరే ఏమున్నది. ఓకే జై బోలో గణేష్ మహారాజ్ కి.
బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్కి జై. గణపతి పండుగ సందర్భంగా ప్రతి సంవత్సరము మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా మట్టి గణపతుల పంపిణీ చేయిస్తున్నాము. అదేవిధంగా నిన్న జిల్లా కలెక్టరు గారిచే ఇనాగ్రేషన్ ప్రారంభోత్సవం చేసి ప్రతి మందిరం లోపల గణపతులను ఉంచి ఈరోజు అక్కడ నుంచి ప్రతి ఇంటికి గడపకు చేరాలనే ఉద్దేశంతో ప్రతి దేవాలయంలో 200 చొప్పున గణపతులు పెట్టినాము. అవి ఈరోజు అందరికీ పంపిణీ చేస్తున్నాము. ఈ సందర్భంగా గణపతి విగ్రహాలకు ఇచ్చిన దాతలందరికీ ప్రత్యేకంగా పేరు పేరున, ఎవరన్నా పేరు మర్చిపోతే గుర్తుందా కనుక పేరు పేరున అందరు దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం మా తోపాజీ అనంతకిషన్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది కనుక వారికి మరి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై వాసవి, జై జై వాసవి.
మహారాజుకి జై. వినాయక చవితి సందర్భంగా వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున ప్రతి సంవత్సరము గత 7 సంవత్సరాలుగా మట్టి వినాయకులు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. పర్యావరణాన్ని కాపాడడానికి ప్రతి ఒక్కరూ మట్టి వినాయకులను పూజించాలనే ఉద్దేశంతో ఈ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి శ్రీ తోపాజీ అనంత కిషన్ గారి యొక్క ఆదేశాల మేరకు, అలాగే డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారి సూచనల మేరకు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. గత సంవత్సరం కూడా 5000 వినాయకులు, మట్టి వినాయకులు పంపిణీ చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా నిన్నటి రోజు జిల్లా collector, sub collector, additional collector వీళ్ళందరి చేతుల మీదుగా కలెక్టర్ ఆఫీస్లో ప్రారంభోత్సవం చేసి, దాని తర్వాత ఆర్టీసీ బస్టాండ్లో నిర్మలా జగ్గారెడ్డి గారు టీజీఐఐసీ చైర్మన్ వారి చేతుల మీదుగా కూడా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఈ వార్డులో మన సాయిబాబా గుడి కమాన్ చౌరస్తా దగ్గర కరుణాకర్ గారి షాప్ ముందు ఈ యొక్క వినాయకులను 200 వినాయకులను ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఉచిత మట్టి వినాయకులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ ప్రాంతంలో కరుణాకర్ గారు మంచి సేవలు అందిస్తున్నారు. వారికి కూడా గణేశుడు మంచి ఆదరాభిమానాలు చూపించాలని చెప్పి కోరుకుంటూ ఈ ప్రాంతంలో అతనికి ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈ మట్టి వినాయకులు తీసుకెళ్లి అందరూ మట్టి వినాయకులను పూజించి గణేశుని యొక్క ఆశీస్సులు పొందాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాము. జై హింద్, జై వాసవి. ఈ వాడన్న.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా మట్టి గణపతులను మా ఆధ్వర్యంలో మా పెద్ద మనిషి అయిన తోపాజీ అనంతకిషన్ గారి స్ఫూర్తితో ఇక్కడ నేను డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతున్నది. మా మట్టి గణపతి మహాగణపతి నినాదంతో మేము ముందుకెళ్తున్నాము. మట్టి గణపతి ఉపయోగించడంలో ఉద్దేశం ఏంటంటే వాతావరణం అన్ని అనుకూలించి వర్షాలు పడి ప్రజలందరూ సంతోషంగా పంటలు అభివృద్ధి చెందుతాయని ఆ ఉద్దేశంతోనే మేము మట్టి వినాయకులను పంపిణీ చేయడం జరుగుతున్నది. తోపాజీ కిషన్ అన్నకు ధన్యవాదాలు.